హాయ్ ఫ్రెండ్స్, నేను రాణి సుబ్రహ్మణ్యన్ అండి. మళ్ళీ వచ్చేసాను కేసరియా టెక్స్టైల్ మ్యానుఫ్యాక్చర్స్ నుంచి. అందరికీ స్వాగతం అండి. కేసరియా కుటుంబంలో అందరూ సేఫ్గా క్షేమంగా ఉన్నారని నమ్ముతున్నాను. ఈరోజు నేను మీకోసం కొత్త కొత్త లేటెస్ట్ అయిన ఈరోజు నేను మీకోసం demanded light weight honour daily wear demanded sarees తెచ్చాను అనమాట. మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో మీరు కొనుక్కోవచ్చు. వీడియో ఎండ్ వరకు చూడండి. మీ కలెక్షన్స్ నచ్చాయంటే వెంటనే ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సైడ్లో ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్లోడెడ్ వీడియోస్ అన్ని చూసి మీరు ఆన్లైన్లో వెంటనే షాపింగ్ చేసుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ కానీ అవైలబుల్ ఉందండి. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారు ఇవన్నీ శారీస్ అండి. ఈ శారీస్ అన్నీ మీకు 15 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 50 రూపాయలు ఇలా మీరు చూస్తున్నారు. ఈ శారీస్ అన్ని 20 రూపాయలు 30 రూపాయలకి ఈ కాలంలో మనకు వచ్చేసి కర్చీఫే రాదు కదా, హ్యాండ్ కర్చీఫే రాదు. కానీ మీకు ఇవన్నీ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో మీకు ఈ శారీస్ అట్లీస్ట్ మీకు బయట కొంటున్నారంటే మీకు 200, 250, 300 పెడితేనే ఇప్పుడు ఒక డైలీ వేర్ saree వస్తుంది. కానీ మీకు ఈ శారీస్ అన్నీ 65 రూపాయలు, జస్ట్ 65 రూపీస్ నుంచి మీకు స్టార్ట్ అయిపోతున్నాయి. 65 రూపీస్లో మీకు ఎన్ని వెరైటీస్ ఉన్నాయి చూడండి. మీకు బాటిక్ ప్రింటెడ్ నార్ కాంట్రాస్ట్ కలర్ కావాలంటే, సీక్వెన్స్ వర్క్ కావాలనే వాళ్ళకి, షిఫాన్ ప్రింటెడ్ కావాలనే వాళ్ళకి, బాటిక్ ప్యాటర్న్ బాందిని ప్యాటర్న్ కావాలి అనే వాళ్ళకి, ఇలా మీకు లైట్ వెయిట్ అయిన శారీస్, క్రేప్ ఫ్యాబ్రిక్ కావాలంటే crepe fabric, synthetic fabric, chiffon fabric, రేనియల్ fabric. ఇక్కడ చూడండి, ఇవన్నీ రేనియల్ ఫ్యాబ్రిక్లో వస్తుంది మీకు. వెయిట్లెస్ శారీస్ ఇలా సింథటిక్లో చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఈ శారీస్ అన్నీ పెట్టి బాగా అమ్మొచ్చు. మీరు డొనేట్ చేయాలి, ఆఫర్ చేయాలనే వాళ్ళు కానీ ఇలా చాలా శారీస్ మీరు వచ్చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అన్లిమిటెడ్లో దొరికిపోతున్నాయి. ఇప్పుడు దీంట్లో మీరు చూస్తున్నారు క్రేప్లో మీకు డిఫరెంట్ డిజైన్స్ వచ్చేస్తుంది, డిఫరెంట్ కలర్స్ వచ్చేస్తుంది అన్నమాట. ఇలా మీకు సెట్గా తీసుకోవాలి. హోల్సేల్లో తీసుకుంటున్నారు మీరు. మీకు జెరీ బార్డర్లో కావాలనే వాళ్ళకి ఇలా మల్టీ కలర్లో అన్ని కలర్స్ వచ్చేస్తాయి చూడండి. బాటిల్ గ్రీన్, పింక్, రాణి colour, red colour, orange colour, blue colour ఇలా మీకు వచ్చేస్తుంది. లైట్ వెయిట్ అయిన శారీస్లో మీకు ఇలా ఒకే కలర్లో మీకు 3 3 డిజైన్స్, 4 4 డిజైన్స్లో మీకు ఇలా వస్తుంది చూడండి. సో లేరియా ప్యాటర్న్లో ఫ్లారల్ బేస్లో డార్క్ కాంట్రాస్టెడ్ కలర్స్, బాటిక్ ప్యాటర్న్లో కానీ మీకు కావాలనే వాళ్ళకి ఇలా డిజైన్స్ వస్తాయి. రెండు బాటిక్, రెండు ఫ్లారల్, రెండు మీకు ఇలా లైట్, రెండు మీకు వచ్చేసి చిన్న ప్రింటెడ్లో ఇలా వెరైటీస్ మీకు మల్టీ కలర్లో కానీ వచ్చేస్తుంది. మీకు సీక్వెన్స్ వర్క్ కావాలనే వాళ్ళకి ఇవన్నీ సీక్వెన్స్ వర్క్ శారీస్ అన్నమాట. మీకు స్టోన్ వర్క్ శారీస్ అనే వాళ్ళకి ఇలా స్టోన్ వర్క్ శారీస్ కానీ వచ్చేస్తుంది. మీకు అక్కడక్కడ స్టోన్ హైలైట్ చేశారు. సో ఇలా చూడండి, మీకు ప్రింటెడ్ కమ్ బార్డర్, మీకు ప్రింటెడ్లో సీక్వెన్స్ వర్క్, మీకు ఇలా contrast floral printed, only batik and bandhani printed, zari వర్క్లో బార్డర్ శారీస్, ఫ్లారల్ ప్రింటెడ్ మీకు లెహరియా ప్యాటర్న్ శారీస్, మీకు multi design, multi floral pattern design saris, మీకు ఇలా సింథటిక్ బేస్లో ఇలా మీకు ఎక్స్క్లూజివ్ అయిన ఓన్లీ డార్క్ కలర్స్, ఇన్ని వెరైటీస్ మీకు ఇస్తున్నారు. 65 రూపాయల నుంచి ఇస్తున్నారండి. ఈ శారీస్ అన్ని మీరు చార్మినార్ మార్కెట్లో చూసారంటే శారీస్కి అంత పెద్ద మార్కెట్ అన్నమాట. బాగా లాభం చూడొచ్చండి. మీకు ఒక ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలి అంటే 20,000 నుంచి మీరు ఆర్డర్ పే చేసుకోవచ్చు. మీరు ఒక షాప్ పెట్టాలి అనే వాళ్ళు కొంచెం కుర్తీస్ పెట్టచ్చు, కొంచెం ఇలాంటి శారీస్ పెట్టచ్చు. మీకు మిడ్ రేంజ్ కలెక్షన్స్ ఇక్కడ చాలా ఉంటాయి. అండ్ డిమాండెడ్ కలెక్షన్స్ మీరు కొనుక్కోవాలంటే ఇలా మీరు బోల్డన్ని వెరైటీస్ మీరు కేసరియాలో మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఈ వెరైటీస్కి చార్మినార్లో మీరు ఇలా కలెక్షన్స్ పెట్టి పర్చేస్ చేసి లాభం చూడాలనే వాళ్ళు ఖచ్చితంగా మీరు కేసరియా టెక్స్టైల్ వచ్చేయండి అంటాను. ఎందుకంటే మిలీనియం టెక్స్టైల్ బిల్డింగ్ 1 రింగ్ రోడ్లో ఉంది. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసారంటే రైల్వే స్టేషన్ నుంచి 10 మినిట్స్ అండి. మీకు ఇలాంటి కలెక్షన్స్ బోల్డన్ని వెరైటీస్ ఫ్యాక్టరీ ప్రైస్లో అమ్మి మీరు మార్జిన్ పెట్టచ్చు. ఈ శారీస్ మీ అక్కడ చార్మినార్లో ఎంత రేటుకి అమ్మబడుతున్నాయని మీరు ఖచ్చితంగా కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. నేను ఇప్పుడు మీకు ఇన్ని వెరైటీస్ చూపించాను. కేసరియా ఫ్యాక్టరీ ప్రైస్లో కొనుక్కోవచ్చండి. డ్యామేజెస్ లేవు, కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, కలర్ చార్ట్స్ ఉన్నాయి, మల్టిపుల్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయండి. సో కేసరియా ఫ్యాక్టరీతో టైఅప్ చేసుకొని ఒక minimum investment home base business చేయాలి, షోరూమ్ పెట్టాలి, మల్టిపుల్ సెగ్మెంట్స్కి పెద్ద షాప్ పెట్టాలి, అన్లిమిటెడ్ మీరు స్మాల్ అమౌంట్లో నుంచి పెద్ద అమౌంట్ దాకా మీరు ఇన్వెస్ట్ చేయొచ్చు. ఒక బిజినెస్ చేయాలంటే ఇప్పుడు బట్టల బిజినెస్లో మీరు ఎప్పుడు వ్యాపారం చేసి ఒక లాభం చూడొచ్చండి. సో సిఓడి కావాలంటే ఒక మినిమం మీరు ఒక 15,000 to 20,000లో కానీ మీరు ఆర్డర్ చేసుకోవచ్చండి. వెంటనే కాల్ చేయండి, మాట్లాడండి. స్క్రీన్లో నంబర్స్ ఉన్నాయి, తెలుగు మాట్లాడే వాళ్ళు ఉన్నారు, ట్రాన్స్పోర్ట్ షిప్పింగ్ అవైలబుల్ ఉంది. మీకు ఆన్లైన్ అన్ని వాట్సాప్లో షేర్ చేస్తారు, పికప్ డ్రాప్ ఫెసిలిటీస్ ఉన్నాయి. మీరు మాట్లాడండి, కాల్ చేయండి, ఒకసారి విజిట్ అయిపోయింది. ఇలాంటి ప్రింటెడ్ లూజ్ శారీస్ ఫ్యాక్టరీలో హోల్సేల్లో కొనుక్కొని మీరు అమ్మి మంచి లాభం చూడాలంటే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఫ్రెండ్స్తో అందరితో షేర్ చేసుకోండి అంటాను. ఖచ్చితంగా ఒకసారి విజిట్ అయిపోండి కేసరియాకి. Then next time నుంచి మీరు రెగ్యులర్గా cash on delivery online orders మీరు పెట్టుకోవచ్చు. సో రెగ్యులర్ వీడియోస్ చూడండి, ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరితో షేర్ చేసుకోండి. ఇంకా లేటెస్ట్ అయిన కొత్త కొత్త కలెక్షన్స్ కావాలని వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. ఈ కలెక్షన్స్ నచ్చాయంటే కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. మళ్ళీ కలుద్దామండి కొత్త కలెక్షన్స్తో. అంతవరకు టేక్ కేర్ అండి. బాయ్.